స్పష్టంగా చూడండి. అసలు దేవునికి భయపడితే చూద్దాం. కీర్తన కీర్తన నో పంతొమ్మిది తొమ్మిది.
యెహోవాయందైన భయము పవిత్రమైనది,
అబ్బా పవిత్రమైనది, దేవునికి మహిమ కలుగును గాక.
అది నిత్యము నిలుచును.
ఇప్పుడు దేవునికి భయపడితే అది ఎలా ఉంటుందంట? పవిత్రమైనది. చూడండి, ఎవరిని ఏమీ అనొద్దు, వాళ్ళ బలహీనత అర్థమైందా? ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకున్నవాడే క్రైస్తవుడు. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకున్నవాడే నిజమైన క్రైస్తవుడు. ఎదుటి వ్యక్తి యొక్క బలహీనతలను అర్థం చేసుకున్నవాడే నిజమైన క్రైస్తవుడు. స్పష్టంగా చెప్తున్నాడు, దేవుడు వెలుగు, చీకటి ఉంది. వెలుగుకు మాత్రమే మనం భయపడాలి. వెలుగు సంబంధాలు ఎవరైతున్నారో వాళ్ళందరూ ఇంకా రక్షించబడనటువంటి జనాంగము, రక్షణ లేనటువంటి క్రీస్తు శరీరంలో ప్రతి భాగము కొరకు దిగులు పడాలి. తద్వారా మనము పరిశుద్ధపరచబడి పరిశుద్ధుడైనటువంటి దేవుడు శాశ్వతంగా మనలో నివసించాలంటే ఈ రెండు విషయాల్లో మనము శ్రద్ధ కలిగి ఉండాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ పవిత్రమైనది అంటున్నాడు. నువ్వు దేవునికి భయపడుతున్నావంటే పవిత్రతలో ఉన్నావని అర్థం. ఇది పవిత్రమైనది, దేవునికి మహిమ కలుగునుగా అంటే పరిశుద్ధమైనది అని అర్థం. ఇప్పుడు ప్రతి క్షణము వాక్యానికి దేవునికి భయపడతాం ఏంటంటే నాకెళ్ళి చూడాలి. దేనికి భయపడాలి? నీ పొరుగువాణ్ణి ప్రేమించు, తల్లిదండ్రులను, భర్తకు భార్యను ప్రేమించు. అవునా కదా? అవునా కదా? దైవజనులను గౌరవించు, తగ్గించుకో, క్షమించు, ప్రేమించు, దీవించు. ఈ పదాలు కనుక నీకు ఎక్కక కూర్చుంటే, నాకు నిన్న బాగా నషాలానికంటే ఇది సబ్జెక్టు. మారు మనస్సు లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే మారు మనస్సు కలిగిన ఒక్క పాపి విషయమై దేవుడు సంతోషిస్తున్నాడు. చూసారా? ఒక్క పాపి విషయమై దేవుడు, ఎవరు? మారు మనసు కలిగిన ఒక్క పాపి. ఇక్కడ అందరూ కూర్చొని ఏమాత్రం వాక్య జ్ఞానం లేకుండా ఇక్కడ స్తోత్రం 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 అనుకుంటూ, హల్లెలూయా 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 అనుకుంటూ, నా తండ్రి నీవే అని పాడుకుంటూ, అయ్యా అని పాడుకుంటూ, అనాథనయ్యా తల్లి, దిక్కులేని వాడా, దిక్కులేని వారికి దిక్కు నువ్వేనాయనా అని చెప్పేసి అనుకుంటూ ఒక్క వాక్యాన్ని కూడా నువ్వు ఫాలో కావట్లేదంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దేవునికి విరోధమా ఫేవరా?
అంటే నిన్ను పరీక్షించుకోవాలో వద్దా? చెప్పాలి, పరీక్షించుకోవాలో వద్దా? చూడండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఒక రకంగా రకంగా లేని వాళ్ళు ఒక రకంగా చూడొచ్చా? మనల్ని గౌరవించే వాళ్ళే ప్రేమిస్తే లాభం ఏంటి? నిన్ను ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తే లాభము ఏంటి? నిన్ను ద్వేషించే వాళ్ళని ప్రేమించు, అది నీ గొప్పతనం. నిన్ను కష్టపెట్టే వాళ్ళని ప్రేమించు, అది దేవుడు చెప్పేది. నిన్ను దూషించే వాళ్ళని దీవించు, అది దేవుని ప్రేమ, అది మారు మనసు. ఈ లక్షణాలలో నీలో లేకుండా నీకు అన్నీ కావాలంటే దేవుడు ఇవ్వనే ఇవ్వడు. యోబు అన్నీ పోయినా కానీ చివరికి భార్య వచ్చి నీ దేవుణ్ణి దూషించి సావరా అంటది. ఏమంటది? నీ దేవుణ్ణి దూషించి సావరంటే భార్యను ఒక్క మాట అంటున్నాడా? చెప్పాలి. భర్తను ఒక మా దేవుణ్ణి ఒక మాట అంటున్నాడా? ఏమ్మా, మనం కీడికేనా మేలుకేనా? ఇక మేలు చేస్తేనేనా దేవుడు? చిన్న కీడు కూడా జరగకూడదా? చూసారా, ఒక మనిషి చిన్న కష్టం వస్తే తట్టుకోలేకపోతున్నారు, భరించలేరు. అంత రైస్ తగ్గినా చావే, చికెన్ మధ్యాహ్నం చికెన్ లేకపోయినా గోలే, ఆదివారం ఏం బ్రతుకు, ఒక వంద రూపాయలు పెట్రోల్ లేకపోయినా, కారులో పెట్రోల్ లేకపోయినా, మంచి గుడ్డలు లేకపోయినా, ఎగ్గు ఓ రెండు గుడ్లు వేసుకుని కడుపు నిండా తినకపోయినా, తలకు నూనె లేకపోయినా, అవునా కదా, రంగు వేసుకోవడానికి రంగు డబ్బులు లేకపోయినా ఏంటి లైఫ్? ప్రతి చిన్నదానికి తట్టుకోలేకపోతున్నారు. అంటే ప్రతి చిన్నదానికి వీళ్ళే నగ్గాల, ప్రతి చిన్నదానికి ఉంటాయి. జీవితం అన్నాక శ్రమలు ఉంటాయి, సంతోషం ఉంటుంది, బాధలు ఉంటాయి, నెమ్మది ఉంటుంది, ఎగు ఎత్తుపల్లాలు ఉంటాయి. ఇదే లైఫ్, అవునా కదా? ఇప్పుడు చూడండి, మనం కూడా దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఎవరికి భయపడాలా? దేవునికి భయపడాలంటే ఏంటి అర్థం? వాక్యానికి భయ. ఆయన మీతో చెప్పున్నది, ఆయన మీతో చెప్పున్నది. వాళ్ళు డబ్బులు లేవు, ఇవ్వవు, లేవండి, ఉన్నప్పుడు గూగుల్ పే చేస్తాం అన్నాడు. అంటే నేనేం ఫీల్ కాలా, హర్ట్ కాలా, ఫీల్ కాలా, కోపం ఏం రాలా. నాకు ఎన్ని ఏంటంటే పడి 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 మనుషులు మనస్తత్వాలు స్టడీ చేసి నాకు పెద్ద డాక్టరేట్ ఇవ్వచ్చు.
అన్ని రకాల దయ్యాల్లో రకాలు. సావు డప్పు కొట్టేవాళ్ళు, పెళ్ళి డప్పు కొట్టేవాళ్ళు, నన్ను ఉబ్బిచ్చేవాళ్ళు, నన్ను గాయపరిచేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు, హింసించేవాళ్ళు, యాక్టింగ్ చేసేవాళ్ళు, అన్నీ చూసి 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 పడి కాముగుంట. రాత్రి పదిన్నరకి బస్సు. నాకు తెలుసు వాడు పది పదకొండింటి దాకా రాడేది. సహోదరుడు తొందర టెన్షన్ ఏదో ఏం కాదు. నా ప్రాణమా నువ్వు నాలో ఎలా కృంగి ఉన్నావు, నాలో ఎలా నీవు తొందర పెడుతున్నావు. ప్రాణం అంటే రక్తము. ప్రాణం ఏం చేస్తుంది? కుంగదీస్తుంది, లో బీపీ. ప్రాణం ఏం చేస్తుంది? తొందర పెడుతుంది, హై బీపీ. ఏదో అయిపోద్ది అయిపోద్ది అయిపోద్ది, ఏం కాదు, ఏమీ కాదు. ఆ ఇల్లు ఆడే ఉంటుంది, ఆ మనిషి ఆడే ఉంటుంది, ఆ కుండల చప్పుట్లన్నీ ఆడే ఉంటాయి, అవునా కదా? ఏదో అయిపోద్ది, ఏం కాదు, అవుతుందా? అవును, అవునా కదా? చూడు, ఈ రోజున మనం ఎవరికి భయపడాలా? దేవుడు. దేవునికి భయపడితే అదేమైంది అన్నాడు? పవిత్రమైనది. ఎంతమందికి డబ్బులు కావాలి? చేతులు ఎత్తండి. Very good. చేతులు ఎత్తే వాళ్ళు దేవుడు దీవించును కాక. డబ్బులు వద్దా? ఎర్ర చొక్కా వాళ్ళకి అక్కడ లాస్ట్ టైం ఎవరు మాట్లాడు. ల్యాండ్స్ డీల్ చేయడం కాదు, చేతులు ఎత్తాలి ఫస్ట్. ఇక్కడ యెషయా గ్రంథము ముప్పై మూడు ఆరు చూడండి. యెషయా గ్రంథము ముప్పై మూడు ఆరు చదువునా?
నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
ఐశ్వర్యం కావాలంటే ఎవరు భయపడాలా? ఇది ఇది భయపడకుండా, వాక్యానికి భయపడకుండా డబ్బులి అంటే దేవుడు ఇస్తాడా? మిస్టర్ దేవుడు నువ్వు వసతి తీసేవలే కడుపులో నుంచి. చూటా అనుభవాలు. దేవుడు నాతోటే మాట్లాడుతున్నాడు. నాతో మాట్లాడు ప్రభు. డబ్బులు ఎప్పుడు ఇస్తాడు దేవుడు చెప్పాలా? పవిత్రంగా ఎప్పుడు జీవిస్తావో? దేవునికి భయపడినప్పుడు. చూద్దాం ఇక్కడ ఒకటి, ఆరోగ్యం కూడా కావాలో వద్దా మనకి? డబ్బులుండి ఆరోగ్యం లేకపోతే, ఆరోగ్యం ఉండి డబ్బులు లేకపోతే ఏదైనా ప్రమాదం, అవునా కదా? మలాకి నాలుగు రెండు, మలాకి నాలుగు రెండు. చక్కగా వినండి, చక్కగా నిన్న చక్కగా విన్నారు అక్కడ ప్రజలందరూ, రాత్రి విన్నారు మొత్తం. నాలుగు నాలుగు ఏడు ఏడు మూడు, తొమ్మిది, ఏడు, పది, పదకొండు, పన్నెండు సబ్జెక్టులు, మొత్తం పన్నెండు సెర్మన్స్ మొత్తం జరిగిన మీటింగ్స్. ఒక పక్క వర్షం వస్తానే ఉంది, వాక్యం చెబుతూనే ఉన్నాం. వచ్చేవాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. మీటింగ్ పెట్టిన వాళ్ళకి టెన్షన్, మరుపులు చూస్తుంది. ఆ మబ్బు చూడంగానే నాకు ఈ అలవాటే కదా, వర్షాలు పడతాం ఆపేయటం. ఒక్కోసారి వర్షంలో చెప్పమంటే వర్షంలోనే చెప్పటం. ఈ వర్షాలు పడ్డప్పుడు మాత్రం రంగు చొక్కాలు వేసుకుని వెళ్ళేవాడిని. ఎందుకు రంగు పడుతుంది, ఎందుకు బ్లూ షర్ట్ వేసావన్నారు, వర్షం పడుతుంది అన్న. అవునా కదా? జ్ఞానం కావాలొద్దా? చూడండి, ఇక్కడ దేవుని భయము నిన్ను పరిశుద్ధంగా ఉంచిద్ది. దేవుని భయము నీకు డబ్బులు ఇస్తుంది. దేవుని భయం ఏమిస్తుంది నీకు? డబ్బులు ఇస్తుంది. భయపడతాం అంటే తొమ్మిదింటికి చర్చి వచ్చేయాల, తగ్గించుకో, తగ్గించుకోవాలి, ప్రేమించండి, ప్రేమించాలి, క్షమించు అంటే క్షమించాలి, దీవించు అంటే దీవించాలి. భర్తకు లోబడు, ఊహు నీకు డబ్బులు రావు. భార్యని ప్రేమించు, ఊహు అంటే నీకు డబ్బులు రావు. విన్నారా? అంటే భయం అంటే దేనికి భయపడాలి మనము? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది. మనం జీవింపజేసేది ఏంటి? వాక్యము. ఎప్పుడైతే దీనికి లోబడతామో, దీన్ని నమ్ముతామో, దీనికి సాగిల పడతామో మనకి ఏమొస్తుంది? ఐశ్వర్యం వస్తుంది. ఇక్కడ చూద్దాం, నా నామమందు
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు చప్పట్లు చప్పట్లు కొట్టు.
అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును కనుక
ఏముంది? ఆరోగ్యము కలుగ చేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడ గెంతులేసే శక్తితో బలముతో నింపబడదురు.
మీరు బయలుదేరి క్రొవ్విన దూడ గెంతులు వేసినట్లు నింపబడుతుంది.
ఇప్పుడు దేవునికి భయపడితే ఫస్ట్ పరిశుద్ధంగా ఉంటాం. అంటే అపవిత్రత అంతా మన కాళ్ళ కిందకు వస్తుంది, ఎవరికి భయపడం. రెండోది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి ఐశ్వర్యం వస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్క బిడ్డకి ఆరోగ్యం వస్తుంది. మీరు ఇప్పుడు ఇది ఈ గనక మైండ్లో పెట్టుకోకపోతే, ఏది వింటున్నారో నాకెళ్ళి చూడాలి, ఏది వింటున్నారో అదే నీ నోట్లోంచి మాట్లాడాలి. ఏది వింటున్నావో అదే ప్రార్థన చేయాలి. ఇది విని ఇంకోటి ప్రార్థన చేస్తున్నావంటే ఆల్రెడీ సైతాన్ గడు అబ్రకా దబ్రా ఏం చేశాడు, ఇది తీసేసి వాడి మాటలు పెట్టేశాడు.
ఏది వింటున్నావో అదే మాట్లాడాలా, ఏది వింటున్నావో అదే హృదయంలోకి వెళ్ళి అదే మాటలు నోట్ల నుంచి బయటకు వస్తాయి. హృదయం నిండిన దాన్ని బట్టి ఏది వింటున్నావో నువ్వు అదే మాట్లాడతావు, ఏది వింటున్నావో అదే ప్రార్థన చేస్తావు. వింటున్నారా? ఇప్పుడు నేను దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే పరిశుద్ధంగా నేను జీవిస్తా. నా దేవునికి నేను గనక భయపడితే ఆరోగ్యముగా ఉంటా. నా దేవునికి నేను భయపడుతుంటే ఐశ్వర్యము కలిగి ఉంటా. ఈ సంగతులు కనుక నీ ఈ మూడు పాయింట్లు చాలు చక్కగా పవిత్రంగా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి, ఐశ్వర్యం కలిగి ఉండటానికి ఒకటే మార్గం ఏంటంటే దేవుని భయం.